Bhaskar Travels authorized travel booking agency. మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorization కలిగిన ఏకైక travels Bhaskar Travels. Micro A T M services, passport slot booking సదుపాయం, ఏ బ్యాంకుకైనా మనీ ట్రాన్స్ఫర్ సౌకర్యం కలదు. సంప్రదించండి. ప్రొప్రైటర్ ఇమ్మడి బాలభాస్కర్, ప్రతిభా స్కూల్ రోడ్ మరియు బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.
నమస్తే, స్మార్ట్ టీవీ న్యూస్ కి స్వాగతం. సైన్స్ యొక్క ప్రాముఖ్యత గురించి మరియు సాధారణ ప్రజల రోజువారీ జీవితాలను ఎలా మెరుగుపరుస్తుంది అనే సందేశాన్ని వ్యాప్తి చేయడానికి నిర్వహించే జాతీయ science day కార్యక్రమంను జంగారెడ్డిగూడెం వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అక్షర స్కూల్ విద్యార్థులు చేపట్టిన ప్రయోగాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. మొత్తం నూట యాభై ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. అందులో ముప్పై అత్యుత్తమ ప్రదర్శనలకు మొదటి బహుమతి, పదిహేను ప్రదర్శనలకు రెండవ బహుమతి, పదిహేను ప్రదర్శనలకు మూడో బహుమతి లభించింది. వీరికి గోల్డ్ మెడల్ తో పాటు ప్రశంసా పత్రం మరియు బహుమతులను అందజేశారు. విద్యార్థిని విద్యార్థులు ఏర్పాటు చేసిన వైద్య విజ్ఞానిక ప్రదర్శనను యాజమాన్యం సింగిరెడ్డి శ్రీధర్ మరియు నాగ నాగేశ్వరరావులు పరిశీలించారు. ప్రపంచంలోని ఏడు వింతలు, మహిళల భద్రత కోసం తయారు చేసిన షూస్, పొల్యూషన్ నిర్మూలన, మానవ శరీర నిర్మాణం, జీర్ణ వ్యవస్థ, అంతరిక్ష పరిశోధన నమూనాలు ఆకట్టుకున్నాయి. అనంతరం పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమంలో ప్రిన్సిపాల్ ఆనందరాజ్, విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీ వెంకటేశ్వర ఎడ్యుకేషనల్ సొసైటీ వారి అక్షరా స్కూల్లో నేషనల్ సైన్స్ డేని విద్యార్థులందరూ చాలా బాగా సెలబ్రేట్ చేశారు. వన్ టు టెన్త్ క్లాస్ వరకు ఉన్న పిల్లలు దాదాపుగా one hundred and fifty three ప్రాజెక్ట్స్ని exhibit చేశారు. ఆ, ఈ ఎగ్జిబిషన్స్ ఏవైతే ప్రజెంటేషన్స్ ఉన్నాయో అవన్నీ పిల్లల్లో ఉన్నటువంటి ఇన్హరెంట్ ఎనర్జీస్ ఎగ్జిబిట్ చేసేటట్టుగా ఉన్నాయి. ఈ నేషనల్ సైన్స్ డేని డాక్టర్ సివి రామన్ గారి జ్ఞాపకార్థం సెలబ్రేట్ చేసుకుంటామండి ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్న on behalf of his birthday. And ఆయనకి రామన్ ఎఫెక్ట్ అనేటువంటి దాని మీద నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. దాన్ని గౌరవిస్తూ సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్న డెసిషన్ ఇది. పిల్లలందరూ చాలా మంచిగా ఎగ్జిబిట్ చేశారు. వాళ్ళని వాళ్ళని ప్రమోట్ చేసిన టీచర్స్ అందరికీ science day శుభాకాంక్షలు. Thank you.
Today we are celebrating the National Science Day celebration here. So our campus, every student that participate in this program. So it is a very privilege to announce this one, this program, and in the presence of the parents also. So every student that participate in the program in the science and some are cultural activities and some are and social activities also we celebrate here, and something some special goes to like that, and some women's safety. So like that some some instrument they are already prepared here very well. So ఈ యొక్క ప్రోగ్రాంలో ప్రతి ఒక్కరు స్టూడెంట్ కూడా పార్టిసిపేట్ చేసిన మేము చాలా సంతోషిస్తున్నాం. అలాగే ఇప్పుడున్న ప్రతి టీచర్, సైన్స్ టీచర్స్, అలాగే maths teachers and social teachers ప్రతి ఒక్కరు కూడా దీంట్లో హస్తం ఉందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రోగ్రాం చాలా సక్సెస్ చేశారు. మెయిన్ సపోర్ట్ పిల్లల కిందగా ఇది ఇంత అందంగా రావడానికి కారణం ఏంటంటే పేరెంట్స్ కూడా ఉన్నారు. అలాగే మా విషయంలోకి వచ్చేసరికి మా మేనేజ్మెంట్ విషయంలో మా మేనేజ్మెంట్ కూడా బాగా సపోర్ట్ చేయడం వల్ల మేము ఈ ప్రోగ్రాం అంత అందంగా చేయగలిగాం.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే showroom Simhadri mobile world, Jangareddygudem. Easy loan పై మొబైల్ మరియు టీవీ కొనుగోలు చేయండి. Sound systems, memory cards, screen cards, batteries ఇలా ప్రతి యాక్సెసరీస్ పై భారీగా తగ్గింపు ధరలు. ఆన్లైన్ ధరలు కంటే తక్కువ ధరలో లభించే ఏకైక mobile showroom Simhadri mobile world. విచ్చేయండి సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ centre, Jangareddygudem. Phone number double nine one two double zero five double eight nine.